My precious friend, God wants to keep you alive.
నా అమూల్య స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని జీవింపచేయగోరుచున్నారు.
Alive and well in everything.
జీవింపచేయుచు సమస్తములో బాగుగా ఉండులాగున.
In Ephesians 2 and verse 5,
ఎఫెసీ 2:4 Bible చెప్తోంది,
the Bible says, God made us alive with Christ, even when we were dead in transgressions. It is by grace you are saved.
మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
Jesus said, I am the life, I am the resurrection.
యేసు సెలవిచ్చారు, నేనే జీవం, నేనే పునరుద్ధానమును.
He who believes in me, though he were dead, yet he shall live.
నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయినప్పటికీ కూడా తిరిగి మరలా జీవించును.
When you are in Christ, you will have resurrection.
మీరు క్రీస్తునందుండి ఉన్నప్పుడు మీరు పునరుద్ధానం కలిగి ఉంటారు.
And you will die to transgressions, die to sin.
అపరాధముల విషయంలో పాపము చేయుటలో మీరు చచ్చిన వారిగా ఉంటారు.
Yes, that's the power of God that's coming upon you right now.
అటువంటి దైవశక్తి ఇప్పుడే మీ మీదకు వచ్చేయిచున్నది.
You will die to sin.
పాపం విషయంలో మీరు మృతులుగా ఉంటారు.
As you confess your sin and turn to God and hand over every weakness to Him.
మీరు పాపమును ఒప్పుకొని దేవుని వైపునకు మరలుకొని ప్రతి బలహీనతను ఆయనకు అప్పగించుకొనుచూ ఉండగా
And you will be connected to Jesus.
మీరు యేసుతో అనుసంధానమవుతారు.
Because Jesus is the only one who has power to forgive sins.
ఎందుకనగా యేసు మాత్రమే పాపములను క్షమించు శక్తిని కలిగిన వాడై ఉన్నారు.
Because it is only He who sacrificed Himself on the cross, shed His blood for your sins and my sins to be forgiven.
ఎందుకనగా మీ నా పాపములు క్షమించబడి నిమిత్తం ఆయనే సిలువకు వెళ్ళి తన యొక్క పరిశుద్ధ రక్తమును చిందించిన వాడై ఉన్నాడు.
By His blood we are cleansed from sin.
ఆయన రక్తము ద్వారా పాపాల నుంచి మనము శుద్ధీకరించబడుతూ ఉన్నాము.
Today He will cleanse you and transform you
ఈరోజే ఆయన శుద్ధీకరించి మిమ్మల్ని రూపాంతరపరుస్తారు.
as you surrender to Him.
మీరు ఆయనకి మిమ్మల్ని సమర్పించుకొనుచూ ఉండగా
You will die to transgression.
మీరు అపరాధముల విషయంలో చచ్చిన వారిగా ఉంటారు.
You will live in Jesus.
యేసులో మీరు జీవించెదరు.
There will be resurrection
అక్కడ పునరుద్ధానముంటోంది
in every area of your life.
మీ జీవితంలోని ప్రతి కోణములోనూ కూడా.
Karunakaran from Bangalore gave this testimony.
Bengaluru నుండి కరుణాకరణ్ ఈ సాక్ష్యాన్ని తెలియచేశారు.
Wife's name is Selvi.
తన భార్య పేరు సెల్వి.
And he had nothing to do with.
అతనికి దేవునితో ఏ పని లేదు అన్నట్టుగా ఉండేవాడు.
He was a painting contractor,
అతడు పెయింట్ పనులు చేసే కాంట్రాక్టర్.
had 3 children, but he was drinking, drinking all the time.
ముగ్గురు బిడ్డలున్నారు. అయితే అతడు మద్యపానిగా ఉన్నాడు. ఎల్లప్పుడూ త్రాగుతూనే ఉండేవాడు.
But the wife was crying
అయితే భార్య ఎంతగానో రోదిస్తూ ఉన్నారు.
because she had to raise the 3 children and manage the family.
ఎందుకంటే ముగ్గురు బిడ్డలను పెంచాలి, కుటుంబాన్ని యాజమాన్యం చేయాలి.
At that time, they were watching the Jesus Calls TV program.
అటువంటి సమయంలో యేసు పిలుచున్న టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు.
On that day exactly, I prayed for those who are addicted to alcohol.
ఆ రోజున అక్షరాల మద్యపాన వ్యసనంతో ఉన్న వారి కోసం నేను ప్రార్థన చేయిచున్నాను.
The husband went and laid in his room.
భర్త వెళ్ళి తన గదిలో ఆ విధంగా పనుకొని ఉన్నాడు.
And as the wife cried out to God, saying, "Deliver my husband, Lord," even as I was praying, somebody entered his room and touched the husband.
నేను ఆ విధంగా రోదిస్తూ ప్రార్థన చేస్తూ ప్రభువా నా భర్తకు విడుదలివ్వండి అని అడుగుతూ ఉండగా నా భర్త గదిలోనికి ఎవరో ప్రవేశించి ఆయనను తాకిన అనుభూతిని పొందుకొని ఉన్నాడు.
He got up as a new man.
ఆ విధంగా విడుదల పొంది అతడు నూతనమైన వ్యక్తిగా లేచి ఉన్నాడు.
All his craving for alcohol left him.
మద్యపాన ఆసక్తి అంతయు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
He was a free man. All the addictions had gone.
అతను విడుదల పొందిన వ్యక్తిగా ఉన్నాడు. వ్యసనములన్నీ కూడా వెళ్ళిపోయాయి.
And then he started working well.
తర్వాత అతడు బాగా పనిచేయడం ప్రారంభించాడు.
They joined the children in the Young Partners Plan.
బిడ్డలను యవన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించారు.
And they themselves joined in the family blessing plan of Jesus Calls.
వారే స్వయంగా యేసు పిలుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకంలో సభ్యులుగా చేరారు.
God blessed them, lifted them up, and gave them their own house.
దేవుడు వారిని దీవించి ఔన్నత్యాన్నిచ్చి వారికి సొంత గృహమును అనుగ్రహించారు.
What a great joy.
ఎంత గొప్ప ఆనందం!
When you are in Christ, you will come alive. You will come alive when you give your life to Jesus.
మీరు మీ జీవితాన్ని యేసుకు సమర్పించి యేసులో ఉన్నప్పుడు మీరు సజీవముగా బయటకు వచ్చేదరు.
Father, let every sin and craving for sin leave them in Jesus' name.
తండ్రి, ప్రతి విధమైన పాపము, పాపపు ఆశ వారిని ఇప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Every addiction, leave their blood and their spirit.
ప్రతి వ్యసనము వారి జీవితాన్ని, రక్తాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి.
Set them free, Lord.
వారికి విడుదల అనుగ్రహించండి ప్రభువా.
Even as they leave the drugs, let them not have any withdrawals, Lord.
మాదక ద్రవ్యములు విడిచిపెడుతూ ఉండగా చెడు ప్రభావములను లేకుండా చేయండి.
Strengthen them by your power.
మీ శక్తి చేత వారిని బలపరచండి ప్రభువా.
Resurrect them.
పునరుద్ధానం చెందించండి, వర్ధిల్లింప చేయండి.
Prosper them. Bless their studies.
వారి విద్యను ఆశీర్వదించండి.
Prosper them in their jobs and businesses.
వారి ఉద్యోగములో, వ్యాపారంలో వర్ధిల్లింప చేయండి.
And prosper the cultivation.
వ్యవసాయమును వర్ధిల్లింప చేయండి ప్రభువా.
Honor them richly.
ఐశ్వర్యవంతముగా వారిని ఘనపరచండి.
Give them good health and peace.
వారికి మంచి ఆరోగ్యమును, శాంతిని అనుగ్రహించండి.
Let sin come out
పాపము బయటకు రావాలి యేసు నామములో, Amen.
in Jesus' name. Amen. My friend, please enroll yourself in the family blessing plan of Jesus Calls for your blessing.
స్నేహితులారా, మీ ఆశీర్వాదం కొరకై మీ కుటుంబాన్ని కుటుంబ ఆశీర్వాద ప్రణాళికలో యేసు పిలుచున్నాడు పథకంలో చేర్పించండి.
Go to the website jesuscalls.org
jesuscalls.org వెబ్సైట్ను సంప్రదించండి.
or call the number that's on the screen.
లేకపోతే తెర మీద కనబడుతున్న నంబర్కు ఫోన్ చేయండి.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.